ఇది నాలుగో వీడియో, ప్రతి ఒక్కరు చూడండి. అక్కడ ఏం జరిగింది? దేవుడు బిడ్డల మీద కూడా పరిశుద్ధాత్మ దేవుడు దిగాడు. ఏమీ తెలియని వారికి అన్యజనుడి మీద కూడా పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు. అదే 15వ వచనం చెప్తుంది. చూడండి, మళ్ళీ 15వ వచనం నుంచి నేను 18 వచనాలు చదువుతున్నాను, వినండి. కులపిచ్చోళ్ళారా, ఈ వీడియో వినండి. చాలామంది కులం కోసం కొట్టుకుంటున్నారు. ఆయనకి లేదు కులం, ఆయన అందరినీ రక్షించాలని చూస్తున్నాడు. నిన్ను రక్షించింది కూడా ఎదుటి వారు అందరి దగ్గరికి వెళ్ళి దేవుడు మాటలు చెప్పడానికి, దేవుడు ప్రేమను ప్రకటించడానికి, అంతేగాని నీ కులం పట్టుకొని కూర్చొని వాక్యం చెప్పడానికి కాదు. అలాగ నువ్వు ఉంటే ప్రభువా ప్రభువా అని ప్రతి ఒక్కడు పరలోకానికి వెళ్ళడో. ఒక సేవకుడైనా ఒక బిలీవరైనా సరే కుల పిచ్చి నీకుంటే పరలోక రాజ్యం కోల్పోతావు. వీడియోస్ అన్నీ కూడా వినండి. నాలుగో వీడియో అపోస్తులు 11వ అధ్యాయం 15 నుంచి 18 వచనాలు చదువుతున్నాను, వినండి. మళ్ళీ మరలా, నేను మాట్లాడు ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి దిగి వచ్చిన ప్రకారము వారి మీదకి కూడా దిగెను. అప్పుడు యోహాను నీళ్లతో బాప్టిజం ఇచ్చును కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్టిజం పొంది ఉన్నారని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసుకుంటుని. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఆత్మ ద్వారా కూడా రక్షించిన వాడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా బాప్టిజం పొందుకున్నవాడు కుడి పక్కన దొంగ. మరి పల్లెటూరులో కొండల్లో కొంతమందికి బ్యాప్టిజం లేవు, కొంతమంది దేవుడు బిడ్డగా ఉండి చనిపోతున్నారు. వారిని వదిలేస్తాడా దేవుడు? వదలడు. బ్యాప్టిజం తీసుకుంటేనే పరలోకానికి వెళ్ళిపోతారంటే అవకాశం ఉండేటప్పుడు తీసుకోవాలా. తీసుకోకుండా కొంతమంది భక్తులుగా ఉండి భర్తకు జడిసో, భార్యకు జడిసో, కుటుంబానికి జడిసో కొంతమంది ఉన్నారు. అలాంటి భక్తులు ఉన్నారు ఎంతోమంది నీతిమంతులుగా. వారిని దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. వారందరూ నీతిమంతులుగా ఉన్నారు. అందుకే నేను నీతిమంతుల కోసం రాలేదు అన్నాడు. గమనించండి, నీతిమంతులు కూడా ఈ భూమి మీద ఉన్నారంట కొంతమంది దేవుడు దృష్టిలో. కానీ ఈ భూమి మీద నీతిమంతుడు అనేవాడు లేడు అనే మాట కూడా రోమపత్రికలో మనం 3వ అధ్యాయం 12వ వచనంలో చూస్తున్నాం. దేవుడు దృష్టిలో ఉన్న నీతిమంతుడు ఉన్నాడు. ఆ నీతిమంతుడు ఎవరు తెలుసా? పాపము చేయలేనివాడు, పరిశుద్ధంగా జీవించేవాడు, దేవుడు కోసం బ్రతికినవాడు. గమనించండి, ఇక్కడ క్లియర్గా పరిశుద్ధాత్మతో కూడా బ్యాప్టిజం పొందిన వారు ఉన్నారని దేవుడు మాట్లాడు. 17వ వచనం, కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనకు అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమాన వరము అనుగ్రహించి ఉండగా, చూసారా, సమాన అనుగ్రహం అంట. అంటే దేవుడు మహిమ వాళ్ళకి కూడా సమానంగా వెళ్ళిందంట. అదేండి, కపటము లేని దేవుడండి, అన్యాయస్తుడు కాదండి మన దేవుడు. అందరినీ రక్షించాలని తన రెండు చేతులు చాచాడు సిలువలో. అందరినీ రక్షించాలని. ఎవరైతే దేవుడు మాటలు వింటారో, ఎవరైతే దేవునికి ప్రార్థనలు పాల్గొంటారో, ఎవరైతే నమ్మి బ్యాప్టిజం తీసుకుంటారో, ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారందరూ రక్షించబడతారు. అంతేగాని బ్యాప్టిజం తీసుకొని తాగి చచ్చిపోయినోడు కూడా నీతిమంతుడు అంటే ఎలాగా? నో. ఎటువంటి పాపము లేనివాడుగా ఉండాలి, సంపూర్ణులుగా ఉండాలి, వారే నీతిమంతులు. ఇక్కడ క్లియర్గా మళ్ళీ 17వ వచనం చదువుతున్నాను. కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనకును అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమాన వరము అనుగ్రహించి ఉండగా దేవుని అడ్డగించుటకు నేను ఏ పాటివాడిని అని చెప్పాను. వారు ఈ మాటలు విని వారేమియు అడ్డము చెప్పక, అట్లయితే అన్యజనులకు దేవుడు జీవార్థమైన మారు మనస్సు దయచేసి ఉన్నాడని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచారు. నిజమే, అన్యజనులకి దేవుడేనండి. మీకు తెలుసా? మాకు మంచి విషయం చూడండి, మీకు ఈ విషయం చదివి వినిపిస్తాను. మార్కు సువార్త చూడండి, 11వ అధ్యాయం. మార్కు సువార్త 11వ అధ్యాయం చూడండి, ఇక్కడ మంచి మాట ఉంది. మార్కు సువార్త 11వ అధ్యాయం 17వ వచనం చదువుతున్నాను. ఒక అన్యజనులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు మీకు దేవుడే. మీకు తెలుసా? ఆయన మందిరమే మీకోసం. చూడండి ఇక్కడ 17వ వచనం, మరియు ఆయన బోధించుచు, నా మందిరము సమస్తమైన అన్యజనులకి ప్రార్థనా మందిరం అనబడును. దేవుడికి స్తోత్రం చెప్పండి. రోమపత్రికలో ఇంకో మీకు మంచి మాట వినిపిస్తాను చూడండి. రోమపత్రికలో మంచి మాట మీకు వినిపిస్తాను, 3వ అధ్యాయము చూడండి. అన్యజనులారా, దేవుడు మీ కొరకే దిగి వచ్చాడు. ఎవరైతే ఇంకా దేవుణ్ణి తెలియలేదో, ఎవరైతే ఇంకా పాప రోత బ్రతుకులో చాలామంది ఇంకా దేవుడు కాదు యేసు ప్రభు, ఆయన ఇంగ్లీష్ దేవుడు, మాల దేవుడు అని అనుకుంటున్నారో, ఇంకా లోకాచారాలతో బ్రతుకుతున్నారో వారందరినీ రక్షించడానికే. దేవుణ్ణి తెలియని వారినే అన్యజనులు అంటారు. నేను ఒకనకప్పుడు అన్యజనుల్నే. అయ్యప్ప మాలేశాను, కనకమహాలక్ష్మి మాలేశాను, భవానీ మాలేశాను, అగ్నిగుండాలు తొక్కాను, సాయిబాబా పూజలు చేశాను, తిరుపతి గుండ్లు గీయించుకున్నాను, అప్పనబాబు దర్శనాలు చేశాను. ఆయన మొక్కలేని గుడి లేదు. తలుపులమ్మ దర్శనాలు చేసుకునేవాడిని, రాయిగాడికి వెళ్ళేవాడిని, అగ్నిగుండాలు తొక్కాను, ఒంటి నేను సోడాలు పొలిపించుకున్నాను, నాలుగు సోలాలు, బుగ్గ సోలాలు, కావిడులు ఎత్తాను, దీపాలు ఎత్తాను. మా ఇంట్లో ఎర్నమ్మ, వీరిబాబు, పేరంటాలి, గౌరీదేవి చాలామంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. నేను ఒకనొకప్పుడు అన్యజనుడినే. నా తల్లిదండ్రులు ఏం చెప్పారు అదే చేశాను. కానీ దేవుడు నా దగ్గరికి సువార్త పంపించినప్పుడు, తన మాటను పంపించినప్పుడు, ఆ మాటలో సత్యాన్ని తెలుసుకున్నాను. ఆ మార్గంలో ఎటువంటి పాపం లేదు, నా మార్గంలోనే పాపం ఉందని తెలుసుకున్నాను. ఆయన మాటలో సత్యం ఉంది, ఎటువంటి అబద్ధం లేదు, నా మాటల్లోనే అబద్ధం ఉందని తెలుసుకున్నాను. ఆయన నిత్యజీవం ఇచ్చేవాడుగా ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఉన్నాడని నేను నమ్మాను. ఒక దినము నేను నీతిమంతులు గుంపులోకి ఉండాలని, నీతిమంతుడిగా బ్రతకాలని, ఎటువంటి పాపము చేయకుండా ఒకనొకప్పుడు రోత బ్రతుకులో బ్రతికిన దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు ఈరోజు పరిశుద్ధమైన మార్గంలో నడుస్తూ, అయితే సేవ లేకపోతే ఇల్లు తప్పితే మరి నాకు ఇంకోటి ఏమీ లేదు. అలాంటి దేవుణ్ణి తెలుసుకున్నాను. ఒక దినము దేవుణ్ణి నేను చూస్తానని నాకైతే నమ్మకం ఉన్నది. ఆ నమ్మకం మీకు ఉండాలని, నీతిమంతులుగా బ్రతకాలని. అంతేగాని బ్యాప్టిజం తీసుకొని తాగేద్దాము, బ్యాప్టిజం తీసుకొని సిగరెట్ కాల్చేద్దాం, బ్యాప్టిజం తీసుకొని కైనీలు పాన్పరాకులు వేసేద్దాము, బ్యాప్టిజం తీసుకొని సినిమాలు చూసేద్దాము, బ్యాప్టిజం తీసుకొని అమ్మ నాన్నలకు తిట్టేద్దాము, బ్యాప్టిజం తీసుకొని భర్త మీద తిరగబడదాం, భార్యను కొట్టేద్దాం, పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవద్దు, బ్యాప్టిజం తీసుకొని ఇరుగు పొరుగు వాళ్ళతో కురమాతాలు పిచ్చి పట్టేసి గొడవలాడుతూ, వాదోపవాదాలు చేస్తూ, ఆర్గ్యుమెంట్లు చేస్తూ, దొంగతనాలు చేస్తూ ఇష్టానుసారంగా బ్రతికితే పరలోకానికి వెళ్ళిపోతామా? నోవే, ఛాన్స్ లేదు వాళ్ళకి. నీతిమంతుడు అంటే ఒక గుణం ఉంటుందండి, ఒక హద్దు పెట్టాడండి నీతిమంతుడికి. అది మీరు తెలుసుకోవాలి. ఇక్కడ క్లియర్గా వారు తెలుసుకున్నారు. ఇక్కడ రోమపత్రికలో చూడండి, రోమపత్రికలో అన్యజనులకి ఏమంటున్నాడు, దేవుడు బిడ్డలకు ఏమంటున్నాడు చూడండి. అందరూ సమానమేనండి, అందరికీ ప్రభు అయిన దేవుడు, అందరిలో ఉన్న దేవుడు. అపోస్తులు 10:36లో అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఎఫెసీయులు 4వ అధ్యాయం 6వ వచనంలో అందరిలో ఉన్న దేవుడుగా ఉన్నాడు. తెలుసుకోండి. అదే ఎఫెసీయులు 4వ అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి 6 వచనాలు చదువుకోండి. ఒక్కడే దేవుడు, ఆయనే పరిశుద్ధుడు. తెలుసుకోండి నిజమైన దేవుడు. ఇక్కడ అంటున్నారు అన్యజనులు ఎవరైనా ఈ వీడియో చూస్తే, రోమపత్రిక 3వ అధ్యాయంలో ఇక్కడ చూడండి, 28, 29 చదువుకోండి. నేను 29 చదువుతున్నాను. దేవుడు యూదులకి మాత్రమే దేవుడా, అన్యజనులకి దేవుడు కాడా? అవును, అన్యజనులకి దేవుడే. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడండి, అందరికీ దేవుడండి ఆయన. చాలామంది తెలియక పాపం లోకములో ఉన్నవాడితో స్నేహం చేసి ఇంకా యేసు ప్రభువుకు దూరంగా ఉంటున్నాడు. సహోదరి సహోదరుడా, మన జీవితానికి మన లోపట దీపం వెలిగించేవాడు, మనల్ని వెలుగులో నడిపించేవాడు ఎవరో తెలుసుకోండి. వెలుగులో ఉన్న ప్రతి ఒక్కడు రోడ్ల మీద పండగలు చేసి, సంబరాలు చేసి, తాగేసి డ్యాన్సులు వేయమని చెప్పడు దేవుడు. పరిశుద్ధమైన దేవుడు పరిశుద్ధంగా బ్రతకండి అని చెప్తాడు. నిజమైన దేవుడు పరిశుద్ధుడు, పాపము లేనివాడు ఎవరో మీరు గ్రంథాలన్నీ అన్వేషించండి.
కొన్ని దేశాలు సర్వే చేశాయి. పరిశుద్ధమైన దేవుడు గ్రంథం మీద ఉంది. పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధమైన గ్రంథం, పరిశుద్ధంగా బ్రతకాలి. శుద్ధితో, హృదయ శుద్ధితో బ్రతకాలి. చీకట్లో ఇంకా ఉండకూడదు. వెలుగులోకి వచ్చాము. ఆ వెలుగైన దేవుడు మార్గంలో అనుసరించి 10 మందిని దేవుడు మార్గంలో నడిపించాలి. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను, నెక్స్ట్ వీడియో కూడా మాట్లాడతాను. 5వ వీడియో మాట్లాడతాను. ఇది 4వ వీడియో.